సో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకైతే భారీ శుభవార్త రావడం జరిగింది. మూడు వందల పదిహేడు జీవోపై ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్పౌస్ కేసులు, అలాగే మ్యూచువల్ ట్రాన్స్ఫర్ల పైన, అలాగే స్పెషల్ కేటగిరీ ట్రాన్స్ఫర్ల పైన, వీటన్నిటి హ్యుమానిటీ గ్రౌండ్స్ వాటిపైన కూడా మూడు జీవోలు అయితే ఒకేసారి తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై నాలుగు, రెండు వందల నలభై ఐదు ఇలా మూడు జీవోలు రిలీజ్ చేయడం అయితే జరిగింది. So sub already three seventeen మీద మనకు క్యాబినెట్ సబ్ కమిటీ అయితే వేయడం జరిగింది కదా. సో ఆ క్యాబినెట్ సబ్ కమిటీ చెప్పిన విధంగా సో స్పౌస్ వాళ్ళకి, అలాగే మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ వాళ్ళకి లోకల్ క్యాడర్ అడ్జస్ట్మెంట్ చేయవచ్చని అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మ్యూచువల్ గ్రౌండ్స్ పైన కూడా మనకైతే తెలంగాణ ప్రభుత్వం జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి వార్త అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఎవరైతే చాలా రోజుల నుండి అయితే ఎవరైతే వీటి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, సో స్పెషల్ కేటగిరీ వాళ్ళకు, అలాగే స్పౌస్ కేటగిరీ వాళ్ళకు, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ వాళ్ళకు. సో ఇక్కడ రెండు వందల నలభై నాలుగు జీవో అనేది మనకు ఈ స్పెషల్ కేటగిరీ కోటా వాళ్ళది. సో దానిపైన ఇక్కడ జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ టోటల్గా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ employees with disability of seventy percent or more, employees having mentally retarded children, widows appointed under the compassionate appointment, medical grounds, cancer, neurosurgery. So ఇలా డిఫరెంట్ కేటగిరీస్ ఉన్న వాళ్ళకి కూడా సో జీవో అయితే నూట రెండు వందల నలభై నాలుగు జీవోనైతే రిలీజ్ చేయడం జరిగింది. సో అలాగే రెండు వందల నలభై ఐదు జీవో కూడా త్రీ సెవెంటీన్ సబ్ కమిటీ ద్వారా మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ రెండు వందల నలభై ఐదు జీవో అనేది mutual interlocal cadre transfer. So దీనిపైన ఇక్కడ three two forty five G O అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అంటే local cadre person school assistant maths Telugu medium cannot apply for mutual transfer with person holding the post of school assistant maths English medium. అంటే ఎవరి క్యాడర్లో వాళ్ళకు మాత్రమే ట్రాన్స్ఫర్స్ అయితే జరుగుతూ ఉంటాయి సేమ్ మీడియంలో. ఇది మనకు తెలిసిన విషయమే కదా. సో అన్ని డిపార్ట్మెంట్లలో మనకైతే employees transfer request mutual inter local cadre transfer shall be assign the last rank next to the last regular candidate. So ఇలా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే the fresh and new online application for mutual transfer shall be made between one twelve two thousand twenty four to thirty first twelve two thousand twenty four అనేది ఇవ్వడం జరిగింది.
సో మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కోసం మళ్ళీ ఒకసారి అయితే మనకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇది నెల రోజులైతే మనకు జరగ ఛాన్స్ అయితే ఇచ్చారు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ పైన అప్లై అయితే చేసుకోవడానికి. సో దీనిపైన సిఎస్ గారు అయితే మనకు మూడు G.O.లు ఒకేసారి రిలీజ్ చేయడం అయితే జరిగింది. రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై నాలుగు, రెండు వందల నలభై ఐదు G.O.లు. సో ఇది ఒక మంచి శుభవార్త అయితే మనమైతే చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.